ఓకే, సో పండగ కాబట్టి దీని రిలేటెడ్ క్వశ్చన్ అడుగుతా, ఓకేనా?
ఉమ్, అడుగు.
తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పుడు స్థాపించబడింది?
తిరుమల తిరుపతి దేవస్థానం మనకేం తెలుస్తుంది ఎప్పుడంటే ఇదే
అయ్యో, మనకేం తెలుస్తుంది చరిత్ర.
చరిత్రే. చరిత్ర చరిత్ర చదువుతాం ఇప్పుడే కదా
చరిత్రను చరిత్రను తెలుసుకోవడం మన బాధ్యత మేడం.
ఇప్పుడే కదా.
ఓకే ఓకే, గెస్ చేయండి.
ప- పదిహేడు
if in case guess చేయండి.
పదిహేడు వందల ఏం సంవత్సరాలా లేకపోతే ఎన్నేళ్ళు అయిందనా?
లేదు,
ఎన్ని సంవత్సరాలు అయిందనా డేట్ చెప్పాలా?
డేట్ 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 ఎప్పుడు స్టార్ట్ చేశారు
ఓ వెనకటి నుంచి ఉంది కదా అంటే.
అఫీషియల్గా? అప్పుడు అనౌన్స్ చేశారు అనమాట ఆ దేవస్థానాన్ని.
ఆ అవునవును, ఎప్పుడు నుంచో
ఆ ఇయర్లో అఫీషియల్గా అనౌన్స్ చేశారు. సో if in case బిఫోర్గా ఉంటే ఉండొచ్చేమో కానీ అఫీషియల్గా ఆ దేవస్థానాన్ని అప్పుడు అనౌన్స్ చేశారు.
ఎప్పుడు?
అప్పుడే. అదే కదా ఆన్సర్. ఎప్పుడని నేను ఎలా చెప్తాను ఇప్పుడు చెప్పండి, మీరు కదా చెప్ప.
ఆ పదిహేడు పదిహేడు వందల
సో పదిహేడు వందల అలా కాదు అసలు.
ఆ.
మ్హూ.